ఎస్, ఒకప్పుడు ఇద్దరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ లెక్కన ఒకప్పుడు దేవినేని నెహ్రూను వంగవీటి రంగా ఇద్దరు కూడా ఒకే పార్టీనే కదా, ఇద్దరు ఒకటే ఫ్రెండ్సే కదా.
హ్మ్. హ్మ్.
తర్వాత కదా జరిగినటువంటి అట్లా ఇక్కడ వీళ్ళు వేరుపడ్డారు.
హ్మ్.
ఖాన్ అనేటువంటి వ్యక్తి దగ్గర పనిచేసేవాళ్ళు, అతను పెద్ద రౌడీ అట, అతను పేట రౌడీ అయితే వీళ్ళిద్దరు ఆకు రౌడీలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇద్దరి మధ్యన రెండేళ్ల క్రితం ఘర్షణ వచ్చింది.
హ్మ్.
ఈ ఖాన్ అనేటువంటి అతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అట, ఈ చచ్చిపోయిన అతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాడు.
హ్మ్. రషీద్. హ్మ్.
ఆ రెండో చంపిన అతను జిలానీ అనేటువంటి అతను తెలుగుదేశంలో చేరాడు రెండేళ్ల క్రితం చేరాడు.
జిలాని. హ్మ్. హ్మ్.
అక్కడ ఆయనతో పాటు తిరుగుతూ వచ్చాడు ఎమ్మెల్యే క్యాండిడేట్.
హ్మ్.
ఇప్పుడు అందుకనినే అతను జైలుకి వెళ్ళగానే అతనేంటి వీళ్ళు తప్పుడు కేసు పెట్టి జైలుకి పంపించారు.
హ్మ్.
అతని మీదనే దాడి చేసి అతని వెహికల్నే తగలబెట్టి అతని మీదనే కేసు పెట్టి పంపించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఖచ్చితంగా క్రూరమే, వాళ్ళు చేసింది అభినందించదగ్గది కాదు, అసహ్యకరమైన క్రూరమైన తప్పు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఆ క్రూరమైన తప్పు చేసిన నిందితుడిని బయటికి తీసుకొచ్చారు.
హ్మ్.
తీసుకొచ్చింది ఎవరు తీసుకొచ్చి ఉంటారు? ఇప్పుడు ఉన్నటువంటి అధికార పక్షం ధైర్యంతోనే కదా ఇచ్చేది, బెయిల్ వచ్చి ఉంటుంది కదా.
హ్మ్. హ్మ్.
అయిపోయింది. వచ్చిన తర్వాత అప్పుడు పోలీసులు ఇదిగో ఇది చాలా డేంజరు అనేది వెంటనే ఫాలోఅప్లో ఉండాలి.
హ్మ్. అవును.
ఎందుకంటే ప్రాసిక్యూషన్ ఓకే కాకుండా రాదు బెయిల్.
హ్మ్. అవును.
వచ్చింది, వచ్చిన వ్యక్తి ఎక్కడికి పోతున్నాడు ఏంటి అనేది ఫాలోఅప్ చేయాలి.
హ్మ్.
డైరెక్ట్గా వచ్చాడు, షాప్ దగ్గర కూర్చున్నాడు, పోనీ అక్కడ ఎవరన్నా లేరా?
హ్మ్. హ్మ్. ఉన్నారు. హ్మ్.
మొత్తం అక్కడే ఉన్నారు, పోలీసులు కూడా అక్కడే ఉన్నారు, అందరు ఎదురుగుండా నరికాడు.
జనమందరూ ఉన్నారు రోడ్డు మీద. హ్మ్. హ్మ్.
ముందు నాకు అనిపించింది జనం వీడియోలు తీస్తున్నారు ఆపచ్చు కదా, కానీ ఆడి చేతిలో కత్తి పెట్టుకుంటే ఆపోతుంటే ఎలా నరకడాడు, కాబట్టి నరికించుకోవాలని ఎవడు అనుకుంటాడు?
హ్మ్. హ్మ్. ఆ! అవును. అడ్డొచ్చి ఎవరైతే ఆళ్ళు నరుకుతారు. హ్మ్. భయముంటది. అవును. హ్మ్. భయముంటది.
ఒక ఒక సంఘటన ఏంటంటే ఇది ఇలాంటిది మనం పాకిస్తాన్లో చూస్తుంటాం.
హ్మ్.
పాకిస్తాన్లో ప్రత్యర్థి పార్టీ వాళ్ళను లేకపోతే అక్కడ వేరే మతం వాళ్ళను అట్లా చేస్తుంటారు.
హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ మొన్న నేను ఆ మధ్యన ఎక్కడ చూశాను, సౌత్ ఆఫ్రికా దగ్గర ఆఫ్రికన్ ఖండంలో ఈ మతహింస, ఇది ఈ ఐఎస్ఐఎస్ లాంటి వాళ్ళు వేరే మత
హ్మ్. హ్మ్.